అందరికీ నమస్కారం. అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలి ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో చిత్రలేఖనం క్విజ్ పోటీలలో స్కూల్ నుంచి, కాలేజీ నుంచి పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర జీవ వైవిధ్య మండలి ప్రాంతీయ సమన్వయకర్త వి సత్యప్రసాద్ గారు, కోరింగ అటవీశాఖ రేంజర్ ఎస్ఎస్ఆర్ వరప్రసాద్ గారు, చేయూత ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ ఎం రవికుమార్ గారు, యంగ్ మైండ్స్ అధ్యక్షులు వాకడ వెంకటరమణ గారు, ఆంధ్రప్రదేశ్ నేషనల్ గ్రీన్ కోర్ జిల్లా సమన్వయకర్త కేవీకే మహేశ్వరరావు గారు, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలి సభ్య కార్యదర్శి శ్రీ పి రామకృష్ణ గారు, చైర్మన్ శ్రీ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో కేసరి శ్రీనివాస్ గారి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంతో పాటు ప్రత్యేక ఆకర్షణగా Mother Teresa Arts Academy Mandapeta doctor M Satyanandam గారి ఆధ్వర్యంలో నిర్వహించిన జీవ వైవిధ్య చిత్ర ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. మొత్తం కార్యక్రమం అంతా కూడా ఈ వీడియోలో చూపించే ముందు, మీరు చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా, బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
రెండో తారీఖున విజయవాడలో జీవ వైవిధ్యం మీద ఒక కార్యక్రమం అనేది ఏర్పాటు చేస్తున్నారు జీవ వైవిధ్యానికి సంబంధించిన అతిథులందరూ కూడా. అందులో భాగంగా ఈరోజు సెంట్రల్ లైబ్రరీ నందు ఈ డ్రాయింగ్ కాంపిటీషన్ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీవకోటి ప్రాణులు కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇది రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మన అన్ని కూడా మనం ఒక మన ఇంట్లో ఎలాగైతే మనం పిల్లల్ని కాపాడుకుంటున్నామో ఈ జీవులను కూడా ఆ విధంగా కాపాడుకోవాలని కోరుకుంటూ పిల్లలకి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన అతిథులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు ఇంటర్నేషనల్ సందర్భంగా మరి విజయవాడలో ఇరవై రెండవ తేదీన నిర్వహించిన కార్యక్రమం నిమిత్తం మరి కాకినాడ పరిధిలో ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అవగాహన సదస్సుని, అలాగే పర్యావరణం మీద మన బాధ్యత ఏంటి, పర్యావరణం పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ ఏం చేయాలి అనే అవగాహన కార్యక్రమాన్ని ఈ రోజున సెంట్రల్ లైబ్రరీలో మనం ఇక్కడ ఏకతాటిపైకి వచ్చి పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి మన మన వంతుగా సమాజానికి ఎటువంటి సందేశం ఇవ్వాలనే దాని మీద ఈ రోజున అవగాహన సదస్సు నిర్వహించడం నిజంగా హర్షించదగ్గ విషయం. మరి దానికి మా చేయూత సంస్థ తరఫున కూడా మేము ఎల్లవేళ పర్యావరణ పరిరక్షణ కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. వీరితో కూడా కలిసి పనిచేయడం మా అదృష్టంగా భావిస్తూ త్వరలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ ఇచ్చే పిలుపుకి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే పర్యా పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యతని తెలియజేస్తున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేస్తాను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో.
ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు డిస్టిక్కి నాలుగు జిల్లాలు నేను చూస్తుంటాను. మా చైర్మన్ గారు వచ్చేసి ఎన్ విజయ్ కుమార్ గారు, సెక్రటరీ గారు వచ్చేసి పి రామకృష్ణ ఐఎఫ్ఎస్ గారు. వాళ్ళిద్దరి ప్రోత్సాహంతో కార్యక్రమం చేయటం జరుగుతుంది ఈ కాకినాడలో. ఈ శ్రీ కేసరి శ్రీనివాస్ గారు వచ్చేసి ఇక్కడ డిస్టిక్ కోఆర్డినేటర్గా ఉన్నారు. అయినా కూడా చాలామంది పిల్లలు అటెండ్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ జీవ వైవిధ్య మండలి మీద international biodiversity and bio biodiversity day twenty సెకండ్న విజయవాడలో జరుగుతుందండి, తుమ్మలపల్లి కళాక్షేత్రంలో. ఆ రోజున ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి అక్కడ తీసుకొచ్చి మన ఫారెస్ట్ మినిస్టర్ గారి ద్వారా, పవన్ కళ్యాణ్ గారి ద్వారా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అది చేద్దామని ప్లానింగ్లో ఉన్నాం. ఇక్కడ చాలా సంతోషంగా ఉంది ఇంతమంది హాలిడేస్లో కూడా రావటం. మా బోర్డు తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ అబ్బాయి Ram Charan eighth class, municipal high school endowments కాలనీలో చదువుతున్నాడు. ఈ అబ్బాయి ఏంటంటే మన కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడమే కాకుండా పర్యావరణ పరిరక్షణపై ఇంచుమించులో ఫైవ్ are six years నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాడు. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు. ఏంటంటే లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ట్వంటీ టూ ప్లాంట్స్ని నాటి వాటిని కొన్ని నీళ్ళేయటం ఇటువంటివి కూడా చేసాడు. ఇక్కడ కూడా రెండు మొక్కలు నాటాడు ఇక్కడ. అందువల్ల అంటే మనం ఏదో మనం డ్రాయింగ్ కానీ ఎస్ఏ రైటింగ్ కానీ క్విజ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసామా ప్రైజ్ వచ్చింది అనేది కాకుండా మన నిజ జీవితంలో ఎంతవరకు ఇంప్లిమెంట్ చేసాం, ఆచరణలో ఎంతవరకు చేసాం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం ఇక్కడ మనం కాంపిటీషన్ పెట్టాం, ఇక్కడ ఇన్ని చెట్లు ఉన్నాయి, అయినప్పటికీ ఒక టూ అవర్స్ పాటు మనం స్పెండ్ చేయలేనటువంటి పరిస్థితి ఉంది, అవునా కదా? అందరూ చెమటలో ఉన్నాయి. సో ఈ పరిస్థితి తగ్గాలంటే మనం ఏం చేయాలి? ఖచ్చితంగా మన ప్లాంటేషన్ కార్యక్రమాన్ని బాగా విస్తృతంగా చేయాలి. మన చేయూత ఫౌండేషన్ కానీ, యంగ్ మైండ్స్ యంగ్ మైండ్స్ కానీ, బయోడైవర్సిటీ బోర్డు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇవన్నీ చేస్తున్నాయి. మీరు కూడా అనేకమైన ఆర్గనైజేషన్, నాలెడ్జ్ వల్ల ఒక ఆర్గనైజేషన్ ఉంది, అనేకమైన ఆర్గనైజేషన్స్ కాకినాడలో పనిచేస్తున్నాయి. అయినప్పటికీ ఒక పది నిమిషాలు వర్షం వస్తే కాకినాడలో రోడ్లన్నీ మునిగిపోతున్నాయి. ఎందుకు మునిగిపోతున్నాయి అనేది ఆలోచించాలి మీరు. ఎందువల్లంటే మనం ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ కానీ ఇవన్నీ కూడా ఉపయోగం చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే శుభ్రంగా డ్రైనేజ్లో పడేస్తున్నాం. ఆ డ్రైనేజ్లో ఎక్కడికి వెళ్తాయి?
అవి ఆగిపోయిన తర్వాత వాటర్ శాండ్ స్టాగ్నేట్ అయిపోద్ది. మనం అన్నిటిని కూడా ఆచరించాలని కోరుకుంటూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవవైవిధ్య మండలి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఆంధ్రప్రదేశ్ నేషనల్ ఇన్క్వైరీ కానీ, చేయూత లాంటి స్వచ్ఛంద సంస్థలు, యంగ్ మైండ్స్ లాంటి స్వచ్ఛంద సంస్థలు కూడా ఇటువంటి బీచ్ క్లీనింగ్ అని ఇటు అంటే అనేకమైన యాక్టివిటీస్ నిర్వహిస్తున్నారు. సో మీరు అందరూ మోటివేట్ అయ్యి మీరు ఏం చేయాలంటే మన భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ పర్యావరణ పరిరక్షణ చేసే విధంగా మనం కృషి చేయాలని కోరుకుంటున్నాం. ఇంత మే నెలలో కూడా ఇంతమంది సుమారుగా రెండు వందల పద్నాలుగు మంది
అందరికీ నమస్కారం. నా పేరు రామ్ చరణ్. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. ఇప్పుడు ఎంసీహెచ్ఎస్ ఎండోమెంట్ హై స్కూల్లో నేను చదువుతున్నాను. గత త్రీ ఇయర్స్ నుంచి కూడా నేను మొక్కలు నాటడం జరిగింది. ఇప్పటికీ థర్టీ ఫైవ్ ట్రీస్ నాటాను అనమాట. అవి ఏమేంటంటే మామిడికాయవి సంబంధించినవి, వేపకు సంబంధించినవి. సో ఫిఫ్టీన్ టైపురం, అది ఎలమంచిలి దగ్గర ఉంది. ఇంకో ట్వంటీ కూడా గోకాడ, అది కూడా ఎలమంచిలి దగ్గరే. నేను నాటుతాను, అప్పుడు నీళ్ళు పోస్తాను. ఒకవేళ నేను లేని చోట మా పెద్దమ్మ వాళ్ళు నన్ను ఇంతలాగా ప్రోత్సాహం చేసింది మా పేరెంట్స్ అనుకుంటున్నానంటే, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క పిల్లల్ని ఇలాగ ప్రోత్సహించి ఇలా చెట్లు నాటి నాటించి ఇలాగ చేస్తే మన యొక్క పర్యావరణాన్ని మనమే రక్షించుకుంటాము. సో నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను మా పేరెంట్స్కి అండ్ కేసరి శ్రీనివాసరావు సార్ కూడా. నేను చాలా ఒకే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చెట్లు నరికేయడం వల్ల అసలు ఏం జరుగుతుంది? అసలు ఇది మే నెల సమ్మర్, కానీ ఇంత క్లౌడీ వెదర్ మరియు రెయిన్ కూడా పడుతుంది. అంటే ఈ యొక్క అబ్నార్మల్ వెదర్ అంటే ఎలా వస్తుంది? మనం చేసిన తప్పుల వల్లే కదా. ట్రీస్ అవన్నీ నరికేసి ఫ్యాక్టరీస్, బిల్డింగ్స్ అవన్నీ పెంచేస్తే వాటి యొక్క అబ్జర్వేషన్ నీళ్ళన్నీ తీసుకొని ఇంతలాగా ఎఫెక్ట్ చేస్తుంది. మనం దాన్ని గ్రహించుకొని ఇంకా మొక్కలు నాటాలి. సో నన్ను ఇంతలాగా ప్రోత్సహించిన మా పేరెంట్స్కి అలాగే కేసరి శ్రీనివాసరావు సార్కి కూడా thank you చెప్పుకుంటూ thank you so much all of you.
నమస్కారం, నా పేరు మువ్వా జయలక్ష్మి. నేను మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్ ఎండోమెంట్స్లో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాను. అండ్ ఈరోజు ఇక్కడ జరిగిన International Day for Biodiversity twenty twenty ఫైవ్లో కండక్ట్ చేసిన ఎస్సే రైటింగ్, డ్రాయింగ్ అలాగే క్విజ్ కాంపిటీషన్స్కి అయితే నేను నేను అటెండ్ అయ్యాను. నేను ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రోగ్రామ్ ఏంటంటే క్విజ్. ఇటువంటి బయోడైవర్సిటీ కానీ ఎన్విరాన్మెంట్ కానీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల మాలాంటి స్టూడెంట్స్కి అటువంటి టాపిక్ మీద ఎంతో అవేర్నెస్ వస్తుంది. అండ్ అలాగే స్పోర్టివ్నెస్ అనేది, నెక్స్ట్ కాంపిటేటివ్ స్పిరిట్ అనేది మనకి బాగా అర్థం కావడం వల్ల పిల్లలందరూ కూడా వాళ్ళ లైఫ్లో సక్సీడ్ అవ్వగలుగుతున్నారు. అండ్ ఈ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్న కేసరి శ్రీనివాస్ గారికి అలాగే అఫీషియల్స్ అందరికీ కూడా నా thanks చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఏ హేమశ్రీ. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేశాను పిఆర్ కాలేజ్లో. ఇలాంటి అవకాశాలు చిన్నపిల్లల నుంచి చిన్నప్పటి నుంచి నేర్చుకుంటే పెద్దయ్యాక ప్రకృతిని ఎలా కాపాడాలో పిల్లలకి ఇప్పటి నుంచి అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణం చాలా విపరీతంగా ఉంటుంది, పొల్యూషన్ ఎక్కువైపోతుంది. ఎందుకంటే చెట్లు నరకడం, వివిధ రకాల వాహనాలు, వివిధ రకాల ఫ్యాక్టరీల నుంచి వచ్చే పొగ అది పొల్యూషన్లో కలవడం వల్ల మనకి అనారోగ్యాలు ఎక్కువ అవుతాయి. దీన్ని బట్టి ఇలాంటి కాంపిటీషన్స్ పెట్టడం వల్ల మనం నేచర్ని ఎలా కాపాడుకుంటామో తెలుస్తుంది చిన్నప్పటి నుంచి. ఈ అవకాశం ఇచ్చిన మన కేశవ శ్రీనివాస్ సార్కి thank you చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఏ కీర్తన. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నా. ఈరోజు ఇంటర్నేషనల్ బయోడైవర్సిటీ డే సందర్భంగా క్విజ్ కాంపిటీషన్స్ మరియు డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన ప్రతి సార్కి అండ్ శ్రీ శ్రీనివాస్ సార్కి మరియు ముఖ్యమైన ఆఫీసర్స్కి నా thanks. ఇలాంటి కాంపిటీషన్స్ ఇంకా ఎన్నో పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటివి కాంపిటీషన్స్ పెడితే స్టూడెంట్స్లో కూడా ప్రతి ఒక్కరూ ఇంకా ముందుంటారు. ఇలాంటి కాంపిటీషన్స్ కూడా పెడుతున్న వల్ల చాలామందికి అవగాహన కూడా వస్తుంది ప్రకృతి వల్ల. క్వశ్చన్స్ కూడా ఎంతో చక్కగా ఇచ్చారు. ఈ క్విజ్ కాంపిటీషన్ పెట్టినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు దీపిక. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. బీఆర్ఎంసీ గర్ల్స్ హై స్కూల్ అనేది చాలా బాగా అయింది. మాకు చాలా అవేర్నెస్ వచ్చింది బయోడైవర్సిటీ కోసం. పైగా కొన్ని స్పీచెస్ కూడా చెప్పారు. దానివల్ల మేము చాలా విషయాలు తెలుసుకున్నాము. ఇది కాంపిటీషన్ అంతా పెట్టినందుకు thank you. మాకు చాలా ఉపయోగపడింది. ఇలాంటి కాంపిటీషన్స్ ఇంకా ఎన్నో పెడతారు. మేము ఆ ప్రతిదానికి పాల్గొంటాము. Thank you.
My name is Pranati. I'm studying in intermediate first year in Aditya College. Uh, I feel very happy today as I have uh, participated in drawing competition which is conducted on the National Biodiversity Day and getting uh, more people how what is uh, biodiversity and how to know it, what is about biodiversity. Thank you.